భారీ వర్షాలకు రాష్ట్రంలోని ఆయా జిల్లాలలో దెబ్బతిన్న రోడ్ల యుద్ధప్రాతిపదికన మరమ్మతు పనులు చేపట్టి ప్రజా రవాణా వ్యవస్థకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని రాష్ట్ర రోడ్డు భవనాల, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి తెలిపారు. ఎక్కడ కూడా రోడ్లపై గుంతలు లేకుండా ఆధునిక సాంకేతిక పద్ధతుల్లో మరమ్మతులు చేపట్టడం వల్ల చాలా కాలం పాటు రహదారులు మన్నికగా ఉండేలా ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తామని అన్నారు. నిజామాబాద్ జిల్లా రూరల్ నియోజకవర్గంలో M L A doctor R Bhupathi Reddy, collector Rajiv Gandhi Hanumanthu తదితరులతో కలిసి మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి శుక్రవారం పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు.
ఆఫీసర్స్ సెల్ ఫోన్లో మెసేజ్ శాలరీ పడ్డదా లేదా, పెన్షనర్స్ నా నా పెన్షన్ పడ్డదా లేదా, సెల్ ఫోన్ ముఖం మీద కూర్చునేది. ఇలా ఒకటో తారీఖు శాలరీ తీసుకొచ్చే పొజిషన్ పది నెలల్లో మా ముఖ్యమంత్రి గారు మా మంత్రులను కలిసి ఒక డిసిప్లిన్గా ఉన్న డబ్బుని ఆదా చేసుకుంటూ, పాత అప్పులకు వడ్డీ కట్టుకుంటూ, ఇంట్రెస్ట్ ఇన్స్టాల్మెంట్ కట్టుకుంటూ కొత్త స్కీమ్లను ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాను కూడా ఒక ఇది ఇది ఔత్సాహికమైన రైతులు ఉన్న జిల్లా, ఇండస్ట్రియల్గా టర్మరిక్ కానీ ఇతర పంటల విషయంలో కానీ బిజినెస్ పరంగా మహారాష్ట్ర బార్డర్లో ఉన్న జిల్లాని అన్ని విధాల ముఖ్యమంత్రి గారి సహకారంతో జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారు కానీ నేను కూడా అవసరం ఉన్నప్పుడల్లా నిజామాబాద్కు వస్తూ తప్పకుండా జిల్లాలో pending package number twenty two వస్తే ఇలా మాకు నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యూన్సీలో రెండు లక్షల ఎకరాలు నీళ్ళు వస్తాయి. దాన్ని రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే మా జిల్లాకు చెందిన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మినిస్టర్తో మాట్లాడి ఎమ్మెల్యే గారు ఇప్పటికే ట్వంటీ వన్ ప్యాకేజ్ నెంబర్ అది ఈ కాన్స్టిట్యూన్సీ మొత్తం కవరేజ్. ఇప్పటి దానికి ఆరు మండలాలకు ఇరిగేషన్ ఫెసిలిటీనే లేదు. ఇప్పుడు నేను పోయి తిరిగి చూసిన నాలుగు మండలాలు ఎమ్మెల్యే గారు గెలిచినప్పటికల్లా ఎంట పడుతున్నాం. దాని మీద ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ మినిస్టర్ ఓకే చేశారు. కానీ దాన్ని పాత కంపెనీ వాళ్ళు చేస్తారా లేకపోతే దాన్ని క్యాన్సిల్ చేసి రీటెండర్ పెట్టించానా త్వరగా స్టార్ట్ చేయడం, ఇంకా మిగిలిపోయిన కాన్స్టిట్యూన్సీ ఆర్మూరు బాల్కొండలో కూడా మిగిలిపోయిన సమస్యల మీద దృష్టి పెట్టి నిజామాబాద్ ఓవరాల్ అభివృద్ధికి తప్పకుండా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా నిజామాబాద్ ప్రజలకు తెలియజేసుకుంటూ, అలాగే మా ఎమ్మెల్యే గౌరవనీయులు భూపతి రెడ్డి గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మా కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారు, డాక్టర్ జుక్కల్ ఎమ్మెల్యే గారికి, అలాగే వినయ్ గారు, మన సునీల్ గారికి, ఇతర అధికారులకు, ఆర్డీఓస్కు, ఈ మీటింగ్లో పాల్గొన్న ఇతర అధికారులకు, పత్రికా విలేకరులు అందరూ కూడా నమస్కారం. మీ అందరికి కూడా ఒకటే హామీ ఇస్తున్నాం, మాది చేతల ప్రభుత్వం.
ఇవాళ దీక్షా దివసాన్ని ఎవరో చేసుకుంటే నేను కూడా దీక్ష చేసిన పన్నెండు రోజులు మంత్రి పదవి వదిలిపెట్టి మళ్ళీ తీసుకోవాలి ఇస్తా అంటే తెలంగాణ వచ్చినాక తీసుకుంటానా, తెలంగాణ వచ్చి గవర్నమెంట్ మాది రాకునే పార్టీ మారు, తెలంగాణ వచ్చినాకనే మా ప్రభుత్వం వచ్చినా మళ్ళీ మంత్రి అవుతాం. దీక్షలు చేసినాము. ఇలా కృష్ణయ్య లింగాపూర్ చౌరస్తా దగ్గర కానిస్టేబుల్ లింగయ్య ఆయన రెండు చేతులు దండం పెట్టుకుని ఆయన విగ్రహం చూసిన తెలంగాణ కోసం చనిపోయింది. మా దగ్గర శ్రీకాంతాచారి మాలాంటి వాళ్ళ పదవులు వదిలిపెట్టి మళ్ళీ మంత్రి పదవులు తీసుకోవాలి. దీక్షా దివస్ ఎవరు చేసుకోలేదు. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ డిసెంబర్ తొమ్మిదో తారీఖు లక్షలాది మంది మహిళల సమక్షంలో సోనియా గాంధీ పుట్టినరోజు అసలైన తెలంగాణ తల్లి విగ్రహం రాబోతుంది. అది తొమ్మిదో తారీఖు ఆర్అండ్బి శాఖ ద్వారానే సెక్రటరియట్లో ఏర్పాటు చేస్తున్నాం. రేపు రైతు మహాసభ లక్షలాది మంది రైతులతో గౌరవ ముఖ్యమంత్రి గారు, ముఖ్య అతిథిగా రాష్ట్రానికి వెళ్ళి నాయకులతో పాటు రైతులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. పార్టీలకు అతీతంగా మేము చేసిన ఎగ్జిబిషన్ కానీ, చేయబోయే కార్యక్రమం కానీ, పామ్ ఆయిల్ పెంచడం కానీ, పంటలను ఏ విధంగా చేంజ్ చేయాలి దాని మీద ఎగ్జిబిషన్ పెట్టాం. అందరినీ కూడా రావాల్సిన విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీ అందరికీ నమస్కారం.
సార్, లాస్ట్ టైం వచ్చినప్పుడు మీరు ఆర్ఓబి
ఉంది, రేపు సాయంత్రం రిలీజ్ చేస్తున్నాం. మీరు ఎస్సీ గారు ఈ గారు మాట్లాడినప్పుడు ఏం చెప్పినా మీరు నాకు ఎందుకు చెప్పాలి, నాకు పంపలే అని చెప్పినాం. ఎంపీ గారు ఫోన్ పెట్టినంటే ఎంపీ గారు నేను ఎక్కడో బిజీగా ఉంటాను, twenty four hours land acquisition, triple R, Hyderabad Vijayawada road. నాకు మీ ఎంపీ గారు పెద్ద లీడర్, వాళ్ళందరూ జాతీయ స్థాయి నాయకులు, మేము ఊళ్ళలో తిరుగుతూ ఉంటాం. మేము నాకు మా ఆఫీసర్ని ఏమడిగినా ఏమన్నా ఉంటే కలెక్టర్కి చెప్పండి, నాకు చెప్పండి, ఆ మెసేజ్ పంపండి, రిలీజ్ చేస్తా అని చెప్పి. నాకు ఎవరు ఫోన్ కాదు, మీ మీ దగ్గరికి వెళ్ళి నిజామాబాద్లో ఒక అమ్మాయి ఇట్లా పనిచేసి పనింట్లో ఇళ్ళల్లో పనిచేసుకున్న అమ్మాయికి ఎంబీబీఎస్ సీట్ వచ్చిందని పేపర్లో చూసి నేను స్పందించి లక్షన్నర రూపాయలు ఫీజు కట్టి పిలిపించి అమ్మాయితో ఫోన్లో మాట్లాడి నేనున్నానమ్మా చదివిస్తా అని చెప్పాను. అట్లా నాకు సంవత్సరానికి వంద మంది ఉంటారు, తెలియని నెంబర్లు కూడా ఎత్తారు. మీ ఎంపీ గారు బహుశా ఫోన్ చేసినప్పుడు నేను మీటింగ్లో ఉండొచ్చు, కానీ నేను ఎవరు ఫోన్ అయినా ఎత్తా, ఎంపీ గారిని కూడా గౌరవిస్తాం. మేము మా పని మేము చేస్తున్నాం. కలెక్టర్ గారు కూడా చెప్పినాను, ఆఫీసులో చెప్పినా, మేలో ఓపెన్ చేస్తున్నాం, పది రోజులు అటు ఇటు ఫ్లైఓవర్ కంప్లీట్ చేస్తాం. మా ఆర్ఎండ్బి ద్వారా నిధుల కొరత ఏం లేదు, కష్టం ఉన్నా సరే ఇది ఇంపార్టెంట్ ఫ్లైఓవర్ కాబట్టి దాని నిధులు మండే లోపు రిలీజ్ చేయడం జరుగుతుంది. పసుపు బోర్డు ప్రధానమంత్రి గారు స్వయంగా ఎన్నికల ముందు చెప్తే మేమందరం సంతోషపడ్డాం, ఎమ్మడే స్టార్ట్ అయిద్దని. అందుకనే నేను ప్రధానమంత్రి గారిని మీడియా ద్వారా రిక్వెస్ట్ చేసిన, రేపు నేను ప్రధానమంత్రి గారిని పర్సనల్గా next month next week after December tenth మన మొదటి సంవత్సరం విజయోత్సవాలు అయిన తర్వాత రీజనల్ రింగ్ రోడ్ సంబంధించిన విషయం కానీ దానికి శంకుస్థాపన రావాల్సిన ఆహ్వానిస్తూ కలిసినప్పుడు నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పసుపు బోర్డు గురించి కూడా ముఖ్య ప్రైమ్ మినిస్టర్ గారిని ఎమ్మెల్యే స్టార్ట్ చేయాలని వారిని మళ్ళా కోరడం, రాతపూర్వకంగా కూడా రిప్రజెంటేటివ్స్ ఇస్తాము. ఇప్పటికీ యాక్షన్ లేదు కదా పసుపు బోర్డు, దాన్ని పసుపు బోర్డా దాన్ని ఏం చేస్తారు? ఆరు నెలలు అయిపోయింది. మన మూడోసారి ప్రధానమంత్రి అయ్యి వారే స్వయంగా ప్రకటించిండ్రు. రైతుల పక్షాన వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను అంతే. ఆయన అనౌన్స్ చేసినప్పుడు ప్రధానమంత్రి అనుకుంటే పెద్ద పని కాదు అది. ప్లస్ మంత్రివర్గం అనేది ముఖ్యమంత్రి గారి పరిధిలోని అంశం, దాని మీద నో కామెంట్.
రెండు వేల ఇరవై ఒకటిలో సార్ సార్.
జమ్మికేనే కదా.